డిసెంబర్ పదిహేనవ తేదీ ఆత్మార్పణ దినోత్సవం. తెలుగువారి స్వరాష్ట్ర సాధన కోసం పంతొమ్మిది వందల యాభై రెండు డిసెంబర్ పదిహేనవ తేదీన అమరజీవి పొట్టి శ్రీరాములు ఆమరణ నిరాహార దీక్ష చేసి ఆత్మార్పణ చేసుకున్న రోజు. ఈ మహనీయుడి బలిదానం కారణంగా తెలుగువారికి స్వరాష్ట్రమనే లక్ష్యము నెరవేరింది. ఈ మహాత్ముని నిరుపమాన త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ మనం ఈరోజు డిసెంబర్ పదిహేనవ తేదీన ఆత్మార్పణ దినోత్సవంగా జరుపుకుంటాం. అమరజీవి పొట్టి శ్రీరాముల యొక్క త్యాగాన్ని స్తుతిస్తూ సామవేదం జానకిరామ శర్మ చెప్పిన రచించిన పద్యం ఇది. పురాణ పురుషుల త్యాగాల కన్నా అమరజీవి పొట్టి శ్రీరాముల బలిదానము మహోన్నతమైనదని ఈ పద్యంలో కవి వర్ణిస్తారు. అది గొప్ప యౌకకో అప్పుడు ఎన్నెముకను ధనమిచ్చెదది చిమౌనియతడు. అది ఏమి ఘనత కాయము కోసి ఇచ్చెను శిబి చక్రవర్తి ప్రసిద్ధుదటడు. అది ఒక లెక్కయా అది ఒక లెక్కయా అడుగులు మూడుగా ధరలిచ్చే బలి చక్రవర్తి ప్రసిద్ధుదటడు. అది లెసయా అది లెసయా మేను ననుగలించిన సొమ్ములడుగనిచ్చెను కన్నుడగును దాత అనుచు స్వర్గపురీ రజ్జలందు సురలు పొట్టి శ్రీరాములయుదంతమును దలంచి పొట్టి శ్రీరాములయుదంతమును దలంచి అక్కజంపడి తలయూచి ఆడుభాషలందగించెను మేఘ గజాంతరముల ఆడుభాషలందగించెను మేఘ గజాంతముల అనుచు దేవతలే పొట్టి శ్రీ అమరజీవి పొట్టి శ్రీరాముల యొక్క మహోన్నతమైన నిరుపమాన త్యాగాన్ని శ్లాఘిస్తూ పురాణ పురుషులు చేసిన మహోన్నత దానాలు త్యాగాల కన్నా వీరి ఆత్మ బలిదానము మహోన్నతమైనదని ప్రశంసించారని కవి ఈ పద్యంలో చెబుతారు. పురాణ పురుషుడైన దధీచి దేవతల కోసం వజ్రాయుధ రూపకల్పన కోసం తన వెన్నెముకను దానం చేశారు. శిబి చక్రవర్తి పక్షి ప్రాణ పక్షి ప్రాణ రక్షణ కోసం తన శరీరాన్ని కోసిచ్చాడు. అదేవిధంగా బలిచక్రవర్తి మూడు పాదాల రూపంలో మూడు అడుగుల రూపంలో భూమిని దానం చేశారు.
కర్ణుడు తన సహజ కవచ కుండలాలను దానమిచ్చి ప్రసిద్ధి పొందారు. తెలుగువారి ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం ఆత్మ బలిదానం చేసిన అమరజీవి పొట్టి శ్రీరాముల త్యాగము ఈ పురాణ పురుషుల త్యాగం కన్నా గొప్పదని కవి ఈ పద్యంలో చెబుతారు.